R M O, area hospital Armoor. ఈరోజు మనకి ఎల్లారెడ్డి హాస్పిటల్ నుండి doctor Srinivas sir and team Kayakalp ప్రోగ్రాంలో భాగంగా క్వాలిటీ అసెస్మెంట్ చేయడానికి మన హాస్పిటల్కి వచ్చారు. సో దీంట్లో ఆ, ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హాస్పిటల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటికి మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆపరేషన్ థియేటర్లో ఏమున్నాయి, మన వేస్ట్ సెగ్రిగేషన్, హాస్పిటల్ వేస్ట్ ఎట్లా డిస్పోజ్ చేస్తున్నారు, పోస్ట్ మార్టం ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, వార్డ్స్లో ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, ఇవన్నీ బేస్ చేసుకొని మనకి మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీని గురించి సార్ అండ్ టీం ఈరోజు వచ్చి మన హాస్పిటల్ ఇన్స్పెక్ట్ చేస్తారు.
ఎల్లారెడ్డి నుండి వచ్చాము మా టీంతో పాటు. ఇది ఏంటంటే, ఇది ఎప్పుడు వస్తుందో, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఎన్క్వాసును కాయకల్ప అనేటి. చాలా వరకు ఎ- అన్ని హాస్పిటల్, ఒక హాస్పిటల్ నుండి ఒక హాస్పిటల్కు అందరు టీంలు వెళ్తారు. వెళ్ళి అక్కడ మేము మళ్ళీ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం. ఇప్పుడు ఇందులో సెలెక్ట్ అయిపోతే నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అట్లా దాన్ని బట్టి మనకు ఒక మనకు ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత ఫండ్ లాగా ఇస్తుంటారు గవర్నమెంట్. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. ఇలా కాయకల్పల ప్రోగ్రామ్ ఏంటంటే, ఇందులో ఇప్పుడు శానిటేషన్ ఎలా ఉంది, డ్రగ్స్ ఎట్లా ఉంది, ఓటీ ఎలా ఉంది, ఓపీ ఎలా ఉంది, ఐపీ ఎలా ఉంది, ఈ మొత్తం టోటల్ హాస్పిటల్ విజిట్ చేసి దానికి మనకి ఇచ్చిన ప్రొఫార్మా ప్రకారం మార్క్స్ వేయడం జరుగుతుంది. దీనిలో సెలెక్ట్ అయిపోతే నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అందులో ఇక స్టేట్లో number one, number two, number three అని మనకు సెలెక్ట్ చేస్తారు. ఇందులో ఎట్లుంటుంది అంటే, థర్టీ బెడ్ హాస్పిటల్ డిఫరెంట్గా ఉంటుంది, ఫిఫ్టీ బెడ్ డిఫరెంట్గా ఉంటుంది, హండ్రెడ్ బెడ్ డిఫరెంట్గా ఉంటుంది, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ డిఫరెంట్గా ఉంటుంది. ఏ క్యాడర్కు ఆ క్యాడర్ సెలెక్ట్ చేసుకొని, ఇవి సెలెక్ట్ చేసుకొని, ఇది మనకి ఏంటంటే ఫ్యూచర్లో కొన్ని ఫండ్ ఉంటే మళ్ళీ ఆ ఫండ్తో మనకు ఇంకా హాస్పిటల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మంచి స్కీము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది అని. కాబట్టి thank you. మేము చూసినాక మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాము.